హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhasker advocate. ఈ మధ్యకాలంలో విపరీతంగా ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేటటువంటి పెరిగిపోయినాయి. చాలామంది మా దగ్గరికి వస్తూ ఉంటారు, అంటే తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని క్రిమినల్ కేసులు పెట్టాలని. చట్టం ఏం చెప్తా ఉందంటే, ఈ మధ్యకాలంలో 2008లో గౌరవ సుప్రీంకోర్టు సెక్షన్ 497 అనేటటువంటి ఒక ఐపీసీని రద్దు చేసింది. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ని పెడితే నేరం కాదు అనేటువంటి పద్ధతులలో. అయితే ఏంటి రెమెడీ అనేటటువంటిది మనం ఆలోచించినప్పుడు, మీరు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నటువంటి భార్యకు విడాకులు ఇవ్వడానికి అదొక మంచి గ్రౌండ్. అడల్టరీ అనేది ఒక మంచి గ్రౌండ్. మనం ఖచ్చితంగా ఎవరైనా అట్లాంటి వాతావరణం ఉన్నటువంటి వ్యక్తులు ఉంటే డైవర్స్కు వేయవచ్చు. మనం అడల్టరీ అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని విడాకులు పొందడానికి ఒక మంచి అవకాశం ఉంది. అట్లాంటి అడల్టరీ అయినటువంటి వైఫ్కి భరణం కూడా ఇవ్వద్దు అనేది కూడా చట్టం చెప్తుంది. భరణం ఇచ్చేది లేదు, డైవర్స్ పొందడానికి అవకాశం ఉంది. ఆ రకంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు.